ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్కి ఎస్పెషల్లీ కోర్టులో కానీ ఇప్పుడు జరిగే అంగన్వాడీ రిక్రూట్మెంట్లో కానీ కంపల్సరీగా ఎంప్లాయ్మెంట్ కార్డ్ అనేది ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ కార్డు ఉంటేనే మీకు జాబ్ రావడం జరుగుతుంది. నేను వచ్చేసి మల్లికార్జున్, నేను నేషనల్ కెరియర్ సర్వీస్ ద్వారా ఇక్కడ రిక్రూట్ అయి ఉన్నాను. సో మీకు అనే దానికోసం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ncs.gov.in దాంట్లో మన తెలంగాణ నుంచి, ఓకేనా, దాంట్లో ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. సో లైక్ that తెలంగాణలో 8 డిస్ట్రిక్ట్స్ కరీంనగర్, మంచిర్యాల, నిజామాబాద్, మెదక్ ఇవ్వడం జరుగుతుంది. సో కెరియర్ గైడెన్స్ అంటే మీరు స్కిల్లో ఎక్కడ వీక్ ఉన్నారో అది తెలుసుకోవచ్చు. లేదు అంటే మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ncs.gov.inలోకి బ్యాంకింగ్ సెక్టర్కి వస్తాం. బ్యాంకింగ్ సెక్టర్లో క్లర్క్గా అయితే ఎలా ఉంటుంది, లేదు మళ్ళీ బ్యాంకింగ్ సెక్టర్ నుంచి మళ్ళీ కెరియర్ పాత్ చేంజ్ చేసుకొని ఆటోమొబైల్ సెక్టర్కి వస్తే ఏ రకంగా ఉంటుంది. So position name is same, clerk అని ఉంటుంది. ఎఫ్ఎంజీసీలో క్లర్క్ వేరే ఉంటుంది, బ్యాంకింగ్ సెక్టర్లో వేరే ఉంటుంది, ఓకేనా. అట్లాగే దాంట్లో ఉన్న పొజిషన్స్, జాబ్ రోల్స్ ఏమున్నాయి అనేది మీకు క్లియర్గా చెప్తారు. ఎట్ ప్రజెంట్ ఇప్పుడు మనం district employment office ITI college campus గ్రౌండ్లో ఉన్నాం. ఈ రోజు వచ్చేసి జాబ్ ఫేర్కి వచ్చేసి కీర్తన ఫిన్ సర్వీసెస్ నుంచి రామకృష్ణ గారు వాళ్ళ కంపెనీ గురించి ఇప్పుడు ఇక్కడ ఇచ్చే జాబ్ రోల్స్ ఏంటని చెప్తారు. I request Ramakrishna గారు to tell about their companies and మీకు ఏమైనా డౌట్ ఉన్నా సార్ మాట్లాడేటప్పుడు వినండి, ఏమైనా డౌట్ ఉన్నా క్లారిఫై చేసుకోండి.
నేను మళ్ళీ కాల్ చేస్తాను.
ఎందుకంటే సార్ వాళ్ళు మీకు ఇక్కడ డౌట్స్ వస్తే క్లియర్ చేస్తారు, మళ్ళీ వాళ్ళు అవైలబిలిటీ ఉండరు. ఈవెన్ దో మీరు ఆ కంపెనీలో జాయిన్ అయినా కూడా మీరు వాళ్ళతో మాట్లాడాలంటే టైం దొరకదు. ఓకే.
మినిమం ఎవ్రీ ఎంప్లాయ్ ఒక 10 ల్యాక్స్. ఇలా గోల్డ్ లోన్ అంటే నాకు తెలిసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి గోల్డ్ లోన్ ఉంటుంది. అంటే మీన్స్ మన ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా గోల్డ్ లోన్ తీసుకొని ఉంటారు. అది 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, 20,000 కావచ్చు. అంటే ఇలా గోల్డ్ లోన్ అనేది ప్రతి ఒక్కళ్ళకి నీడ్. అంటే మనం మార్కెట్లోకి వెళ్ళి ఒక 10-20 పీపుల్స్ని కలిసి వాళ్ళ ఇంకా వేరే చోట ఏమన్నా గోల్డ్ లోన్ పెట్టారా, ఒకవేళ అలా పెట్టుంటే మనం దాన్ని టేక్ ఓవర్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంటుంది. లేదా ఫ్రెష్ బిజినెస్ మనం మార్కెట్లో మన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ కస్టమర్ని తీసుకొచ్చే ఫెసిలిటీ కూడా ఉంటుంది. 10 ల్యాక్స్ అంటే ఇలా సింగిల్ కస్టమర్ 50 ల్యాక్స్ 1 crore తీసుకునే కస్టమర్స్ కూడా ఉన్నారు. 10 ల్యాక్స్ అనేది నథింగ్, అర్థమైందా? 10 ల్యాక్స్ అనేది ఆ మంత్లో బిజినెస్ చేయడం అనేది నథింగ్. అలా మీకు ప్రొఫైల్ అయితే ఇది శాలరీ అనేది మాత్రం ఫిక్స్ ఉంటుంది. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఇంక్రిమెంట్ ఉంటుంది. Every year based on performance promotions ఉంటాయి. ఒక సేల్స్ ఆఫీసర్ సేల్స్ మేనేజర్ కావచ్చు, ఒక సేల్స్ మేనేజర్, క్లస్టర్ మేనేజర్ కావచ్చు, ఒక క్లస్టర్ మేనేజర్, రీజనల్ మేనేజర్ కావచ్చు. అదేంటంటే మీకు షార్ట్ పీరియడ్ ఇవాళ, ఎందుకంటే నాన్ బ్యాంకింగ్లోకి వస్తే ఏంటంటే ఫ్యూచర్ అనేది చాలా హై రేంజ్లోకి వెళ్తుంది. ఎందుకంటే ఇవాళ పర్టికులర్గా ఎక్కడైనా సరే, ఏ ఆర్గనైజేషన్ అయినా సరే సేల్స్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే ఈవెన్ ఒక టీ పాయింట్ పెట్టుకున్న వాళ్ళు కూడా కస్టమరే కావాలి, ఒక కిరాణా షాప్ పెట్టుకున్న వాళ్ళు కూడా కస్టమరే కావాలి, ప్రతి ఒక్క వర్క్కి కస్టమరే కావాలి. ఆ కస్టమర్ కావాలి అంటే ఆ కస్టమర్కి తీసుకొచ్చే ఎంప్లాయీ కావాలి. అది ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే మీరు ఈరోజు ఇంటర్వ్యూకి వచ్చారో, 10 years 15 years back నేను కూడా అలానే ఇంటర్వ్యూకి వెళ్ళాను. 3000 or 4000 శాలరీకి జాయిన్ అయ్యి ఈరోజు ఎంటైర్ జోన్కి హెడ్గా వచ్చాను. అది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో, విత్ ఇన్ షార్ట్ పీరియడ్ 2 ఇయర్స్లోనే బ్రాంచ్ మేనేజర్, అనదర్ 3 ఇయర్స్లోనే క్లస్టర్ మేనేజర్, అనదర్ 3 ఇయర్స్లోనే రీజనల్ మేనేజర్. ఇలా ఎందుకంటే మనం చేసే వర్క్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మనం రోజు ఎంతమందిని కలుస్తున్నాం, మనం ఏం చేస్తున్నాం, బ్రాంచ్కి వచ్చి మనకి ఇక్కడ జాబ్ వచ్చినందుకు మనం ఏం చేస్తున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఎవరన్నా ఉంటే మీ రెజ్యూమ్ సబ్మిట్ చేస్తే.
20,000 ప్లస్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ఏపీ, తెలంగాణ అండ్ కర్ణాటక ఈ 3 స్టేట్లు ఉందన్నమాట. సో అందులో నెంబర్ ఆఫ్ బిజినెస్ ఉంది, బట్ నిజామాబాద్లో మాత్రం ఆటోమొబైల్ ఉంది. సో ఆటోమొబైల్ అంటే Maruti Suzuki dealership, 4 wheeler. So మనకు కావాల్సింది ఏంటంటే సేల్స్ ఎగ్జిక్యూటివ్ వాళ్ళు మ్యాన్ పవర్ కావాలి, సెక్యూరిటీ గార్డ్స్ కావాలి, okay, and cashiers, accounts department వాళ్ళు కావాలి, ఓకే. సో వీళ్ళకు శాలరీతో పాటు ఇన్సెంటివ్ కూడా పే చేస్తాం. సో సేల్స్ వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు, వాళ్ళు ఎన్ని కార్స్ అయితే సెల్లింగ్ చేస్తారో దాని మీద వాళ్ళకి ఇన్సెంటివ్ ఎక్కువగా వస్తుంది. శాలరీ ప్లస్ ఇన్సెంటివ్, వాళ్ళు ఎంత గెయిన్ చేసుకోవాలంటే అంత గెయిన్ చేసుకోవచ్చు ఇన్సెంటివ్ అనేది, అది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, అండ్ వరుణ్ గ్రూప్ చూసుకుంటే నిజామాబాద్లోనే ఓవరాల్ మ్యాన్ పవర్ చూసుకుంటే 850 మ్యాన్ పవర్ ఉన్నారు ప్లస్ ప్రజెంట్. ఈ డిసెంబర్ మంత్లో 850 మ్యాన్ పవర్ ఉన్నారు overall Kamareddy district and Nizamabad district. మనకు చాలా చోట్ల ఉన్నాయి. సో నిజామాబాద్లో ఉంది, నెక్స్ట్ ఆర్మూర్లో ఉంది, మోర్తాడ్లో ఉంది, వర్నిలో ఉంది, బోధన్, బాన్సువాడ, ఎల్లారెడ్డి, లింగంపేట్, ఎస్ఎస్ నగర్, కామారెడ్డి, బాన్సువాడ, ఇవన్నీ లొకేషన్స్ ఉన్నాయి. ఓవరాల్ నిజామాబాద్ అండ్ కామారెడ్డి ఎన్ని డిస్ట్రిక్ట్లు అయితే ఉన్నాయో అన్ని కవర్ మామూలుగా దాదాపు అన్నిటికీ టచ్ చేస్తున్నాం. ఎందుకంటే మనకు బిజినెస్ ఎక్కువగా రన్ అవుతుంది కాబట్టి ఎక్కువగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టాల్సి వస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ప్రతి చోట్ల మనకు మ్యాన్ పవర్ రిక్రూట్మెంట్ అనేది అవసరం ఉందన్నమాట. సో కంపెనీ నుంచి బెనిఫిట్ ఏమేమి ఉన్నాయంటే మీకు జాయినింగ్ అయినప్పటి నుంచే పిఎఫ్ బెనిఫిట్స్, ఈఎస్ఐ బెనిఫిట్స్ ఉంటుంది, యాక్సిడెంటల్ పాలసీ బెనిఫిట్ ఉంటుంది, హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఎవ్రీ మంత్ 2 లీవ్స్ ఉంటాయి. ఒకవేళ లీవ్స్ బ్యాలెన్స్ ఉంటే లీవ్ ఎన్కాష్మెంట్ ఇస్తారు ఇయర్లీ, బోనస్ ఇస్తారు ఇయర్లీ.
ఓకే, శాలరీతో పాటు ఇన్సెంటివ్ పే చేస్తాం ఎవ్రీ మంత్. ఇవన్నీ బెనిఫిట్స్. అండ్ 5 ప్రాపర్గా ఉండి ప్రాపర్గా వెళ్ళిపోతే 5 ఇయర్స్ కంప్లీట్ అయితే గ్రాడ్యుయేట్ కూడా ఇస్తాం. 5 ఇయర్స్ అయినా, 10 ఇయర్స్ అయినా, 15 ఇయర్స్ అయినా, 20 ఇయర్స్ అయినా సరే ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ప్రాపర్గా రెజ్యూమ్ తీసుకుని రండి, మేము మాట్లాడి క్లోజ్ చేస్తాం.